లోన్స్ కట్టి వెహికల్స్ పర్చేస్ చేసుకుంటున్నారా? ఒకవేళ మీరు కనుక ఈఎంఐ పే చేయకపోతే కనుక ఏదైతే ఫైనాన్స్ కంపెనీస్ ఉన్నాయో వాళ్ళు వచ్చి మీ వెహికల్ని తీసుకెళ్ళిపోతామని, రికవర్ చేసేసుకుంటాం కానీ కానీ రీపొజిషన్ చేసేసుకుంటామని కానీ మిమ్మల్ని థ్రెటన్ చేస్తున్నారా? భయపడకండి. Because వాళ్ళు వచ్చి మీ దగ్గర నుంచి మీ వెహికల్ని వాళ్ళు రీపొసెస్ చేసుకోలేరు, మళ్ళీ వెనక్కి తీసుకోలేరు without following the due process of law. Now that A company అయినా సరే, అంటే బ్యాంక్ అయినా ఫైనాన్స్ కంపెనీస్ అయినా సరే, they have to follow the R B I guidelines. R B I guidelines follow అవ్వాలి. నెక్స్ట్ బ్యాంక్స్ అండ్ ఫైనాన్స్ కాబట్టి వీళ్ళు సర్ఫాజీ యాక్ట్ ఫాలో అవ్వాలి. సో ఆ సర్ఫాజీ యాక్ట్లో సెక్యూర్డ్ అసెట్స్ అని ఉంటాయి. సో ఇట్లాంటి రికవరీ ఏమైనా ఉంటే, మీరు లోన్ తీసుకున్నారు అని అంటే కనుక రికవరీ చేయడానికి they are having a process. రెండు ప్రాసెస్లో కాకుండా కస్టమరే ఉన్నారు, వాళ్ళు ఒకవేళ టూ వీలర్ పర్చేస్ చేసుకుంటున్నారు అంటే వాళ్ళు ఒక లోన్ తీసుకుంటున్నారు. సో ఆ లోన్ తీసుకునేటప్పుడే then this repossession clause should be made clear. అంటే ఎప్పుడు రికవర్ చేసుకుంటాం, suppose E M I the three consecutive months కనుక కట్టకపోతే కనుక it will be termed as default and recover చేసుకుంటారు ప్రాపర్టీ అని కానీ, లేకపోతే ఏ టైంలో ప్రాపర్టీని రికవర్ చేసుకోగలుగుతారు, ఏ కంపెనీకి ఏ బ్యాంక్కి ఎట్లాంటి ఈ గైడ్ లైన్స్ ఉంటే ఆ గైడ్ లైన్స్ని నెక్స్ట్ ఆ క్లాజ్ని మ్యాండేటరీగా ఆ కాంట్రాక్ట్లో క్లాజ్ ఉంటేనే తప్ప, లేకపోతే కనుక it can they banks కానీ ఫైనాన్స్ కానీ they cannot take back, they cannot recover the property without following the due process of law. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్లో స్పెసిఫై చేసింది. No recovery without following the due process of law.